ఈ గూటాల గ్రామానికి సంబంధించిన లక్ష్మీ నరసింహస్వామి మీద 3 శ్లోకాలను మనందరి కోసం వారు మనకు అనుగ్రహించారు. వారు ఈ రోజు ప్రత్యేకంగా మన కార్యక్రమానికి ప్రత్యేకమైన విన్నపంతో చేశారు ఈ కార్యక్రమానికి. అంటే రేపు జరిగేటువంటి ఈ ప్రతిష్టా కార్యక్రమంలో ఆయన స్వామివారి చేతితోటి కార్యక్రమాన్ని చేయాలని ఆయన ప్రత్యేకంగా భద్రాచలం వెళ్ళి విన్నపం చేస్తే వారి అనుగ్రహంతో ఈరోజు మనకు వచ్చారు. వారు మనకి ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు అందరూ కూడా. అలాగే ఇప్పుడు వారు రచించినటువంటి ఆ శ్లోకాలని ఒక ఫలకం కింద తయారు చేయడం జరిగింది. దానిని మనం ఎప్పటికీ కూడా మన ఆలయంలో మనం దర్శనానికి వచ్చినప్పుడు పక్కన ఉంటుంది, బయట ముఖమండపంలో. మనం వచ్చినప్పుడల్లా స్వామి ధ్యాన శ్లోకాన్ని దాన్ని చదువుకొని స్వామి దర్శనం చేసుకుంటే సాక్షాత్తు లక్ష్మీ నరసింహస్వామి దివ్య అనుగ్రహం చాలా ఆనందంగా మనకి అనుగ్రహిస్తారు అనే అంత స్వామి ఆనందించేంత చాలా ఆనందంతో ఉంది ఆ స్తోత్రము. అందువల్ల ఇప్పుడు దానిని మన మురళీకృష్ణాచార్య స్వామి వారు వారి అనుగ్రహ భాషణాన్ని ఇవ్వవలసిందిగా కోరుతున్నాను.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ధ్యాయే భద్రాద్రివైకుంఠరామం సీతారమాన్వితం శంఖచక్రధనుర్బాణధరం సౌమిత్రిసేవితం. భగవద్బంధువులారా, ఇప్పటిదాకా శ్రీమద్ పరమహంస రాజకాచార్యులు శ్రీ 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 త్రిదండి శ్రీరామచంద్ర రామానుజ జీయర్ స్వామి వారి యొక్క అనుగ్రహ భాషణం ద్వారా నృసింహస్వామి యొక్క వైభవాన్ని మనం తెలుసుకున్నాం. నృసింహస్వామి అనే దైవం చాలా అద్భుతమైన రూపము అని విష్ణు పురాణాదులన్నీ కీర్తించాయి. అత్యద్భుత రూపముద్వహన్ స్తంభే సభాయాం న మృగం న మానుషం. భగవంతుడు ఎందుకు అవతరించాడు నృసింహస్వామిగా అంటే సత్యం విధాతుం నిజభృత్య భాషితం, తన యొక్క ఉనికిని లోకంలో స్థాపించడం కోసం ఒక చిన్న పిల్లవాడు చెప్పిన మాటను నిజం చేయడం కోసం వచ్చాడు. ప్రహ్లాదుడు అంతటా ఉన్నాడు భగవంతుడు అని చెబితే అంతటా తానున్నానని నిరూపించడం కోసం ఎత్తాడు సత్యం విధాతుం నిజ భృత్య భాషితం. వాడెంతవాడు? చిన్న పిల్లవాడు, ఏదో మాటలు అంటాడు కదా. అన్న మాటలు కూడా నిజం చేసి సర్వత్రా నేను వ్యాపించి ఉన్నానని చెప్పడం కోసం అవతరించిన గొప్ప అవతారం నృసింహావతారం. నృసింహావతారానికి ఒక గొప్ప అద్భుతమైన గుణాన్ని మన పెద్దలు అనుభవిస్తారు. దానికి వాత్సల్యము అని పేరు. వాత్సల్యాత్ అభయ ప్రదాన సమయాత్ ఆర్తార్తి నిర్వాపణాత్ అని వాత్సల్య గుణాన్ని లోకంలో ప్రకటించి చిన్న పిల్లవాడి కోసం అద్భుతమైన రూపాన్ని దాన్ని దాల్చాడు. రామదాసు గారు ఒక అందమైనటువంటి పద్యంలో చెప్తారు, పెటపెట నొక్కు కంబమున భీకర దంత నఖాంకుర ప్రభాపటలము గప్ప నొప్పతిలి భండన వీధి నృసింహ భీకర స్ఫురపటు శక్తి హేమ కశిపుం విదలించి సురారి పట్టినంతట కృపజూచితివి కదే భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి అని అంటారు. ఒక అద్భుతమైన అంశమేమి అని అంటే, ఒక కంటితో చాలా భయంకరంగా హిరణ్యకశిపుణ్ణి సంహరించిన కోపోద్రిక్తతతో తాను, మరవ రెండవ కంటితో వాత్సల్యాన్ని కురిపిస్తూ ప్రహ్లాదుడిని అనుగ్రహిస్తున్నాడు. అది సాధ్యమా? ఏడుపొస్తే రెండు కళ్ళ నుంచి నీళ్లు కారుతాయి, కోపం వస్తే రెండు కళ్ళు ఎర్రబడతాయి, ప్రేమ కలిగినా రెండు కళ్ళు ఎర్రబడతాయి తప్ప ఒక కన్ను ఎర్రగా ఉండి ఒక కన్ను తెల్లగా వాత్సల్యాన్ని కురిపిస్తుందా? అది నృసింహావతారంలో ఉండే వైభవం. ఒక కంటితో భయంకరమైన దృష్టి కలిగి మరొక కంటితో సురారి పట్టినంతట కృపజూచితివి కదే, ఆ ప్రహ్లాదుణ్ణి ఎంత అనుగ్రహించావో కదా పరమాత్మ అని కీర్తిస్తారు. చాలా గొప్ప అవతారం. చిన్నపిల్లవాడి మాట నిజం చేయడం కోసం ఒక అర్థం. నిజ భృత్య భాషితం అంటే బ్రహ్మదేవుడు హిరణ్యకశిపుడికి ఇచ్చిన వరములను ఏ ఇబ్బంది కలగకుండా అతని మాటని నిజం చేయడం కోసం ఏర్పడిన మళ్ళీ అవతారం. సనక సనందనాదుల యొక్క మాటను నిజం చేయడం కోసం ఏర్పడిన అవతారం. సత్యం విధాతుం నిజభృత్య భాషితం. అంతేనా? నిజభృత్య అంటే హిరణ్యకశిపుడు కూడా ఆయన భృత్యుడే కదా. పూర్వాశ్రమంలో పూర్వ అవతారంలో తాను భగవంతుని యొక్క ద్వారపాలకుడుగా ఉండేవాడే కాబట్టి తన చేతిలోనే చావాలనే వరాన్ని పొందినవాడు కావడం చేత మళ్ళీ ఆ